శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సోదరులు లోకేష్ గారికి గవర్నర్ గవర్నర్ గారికి ప్రత్యేకించి నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే ఇతర సహచరులకు సభకు హాజరైన వారికి రాష్ట్ర ప్రజలకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను ఇక్కడ రైతులు భూమిని మాత్రమే ఇవ్వలేదు రాష్ట్ర భవిష్యత్తును నిర్మించే ఆశలను విశ్వాసాన్ని ఇచ్చారు కానీ ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఆ త్యాగాన్ని అవమానించింది మూడు రాజధానులు అస్తవ్యస్త విధానంతో ప్రజల విఘ్నతని అమరావతిని అగౌరవపరిచింది ఈరోజు ఈ వేదిక నుండి మేము మేమందరం మీకు హామీ ఇస్తున్నాం అమరావతి మళ్లీ ఒక ప్రపంచ స్థాయి సర్వశ్రేష్ఠ రాజధానిగా ఆవిర్భవిస్తుంది అమరావతి ఒక ఆర్కిటెక్చరల్ జోన్ ఒక కాంక్రీట్ జంగిల్గా మిగిలిపోకుండా జవాబుదారీతనం న్యాయం ప్రజాస్వామ్యానికి ప్రతీకగా నిలవాలని ఆకాంక్షిస్తున్నాం కేంద్ర రాష్ట్రంలో కేంద్రంలో రాష్ట్రంలో స్థిరమైన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన కారణంగా అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా సాగుతున్నాయి మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలన్నీ దశలవారీగా బాధ్యతాయుతంగా అమలు చేస్తున్నాం కేవలం మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవ్వని కారణంగా గత ప్రభుత్వం రాష్ట్రం కేంద్రం నుంచి పొందాల్సిన వేల కోట్లు నష్టపోయింది కానీ ఈ ప్రభుత్వం కోఆపరేటివ్ ఫెడరలిజం స్ఫూర్తితోటి పరస్పర సహకారంతో పనిచేస్తున్నాం రాష్ట్రంలో రహదారులు రైల్వే పారిశ్రామిక రక్షణకు సంబంధించి రోజున ఒక మన అమరావతి కాకుండా రాష్ట్రంలో మన అమరావతి కాకుండా రాష్ట్రంలో రహదారులు రైల్వే పారిశ్రామిక రక్షణకు సంబంధించి ఈ రోజున లక్ష కోటి ఏడు లక్షల కోట్ల విలువైన అభివృద్ధి పనులకి ప్రధాని గారు శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేస్తున్నారు రాయలసీమలో గుంతకల్ రైల్వే గోరంట్ల హైవే లాంటి వివిధ కార్యక్రమాలకు ఉత్తరాంధ్రలో పిఎం మాల్ లాంటి వివిధ పనులకు ఈరోజు రోజు శంకుస్థాపన ప్రారంభోత్సవం చేస్తున్న ప్రధాని గారికి ప్రధానమంత్రి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను అవనగడ్డ ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చిన దానికి అనుగుణంగా మనందరి ఆశలు మనకి ఆశించిన విధంగా నాగా మిస్సైల్ టెస్ట్ రేంజ్కి ప్రధాని ప్రధానమంత్రి గారు ఈ రోజున శంకుస్థాపన జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది నౌ విత్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ మోదీజీ అండ్ ఆనరబుల్ సీఎం శ్రీ చంద్రబాబు నాయుడు గారు అండ్ టుగెదర్ అమరావతి టుగెదర్ టుగెదర్ అగైన్ అమరావతి విల్ షూర్లీ బికమ్ అ వరల్డ్ క్లాస్ క్యాపిటల్ ఎ త్రీ సిక్స్టీ డిగ్రీ గ్రోత్ ఇంజన్ ఫర్ ఆల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అవర్ యూత్ విల్ నో లాంగర్ హ్యావ్ టు లీవ్ ఫర్ బ్యాంగ్లూర్ చెన్నై అండ్ హైదరాబాద్ సూన్ ఆంధ్రప్రదేశ్ విల్ క్రియేట్ జాబ్స్ ఫర్ అవర్ పీపుల్ అండ్ అట్రాక్ట్ టాలెంట్ ఫ్రమ్ అక్రాస్ ద నేషన్ ఇన్ ద వరల్డ్ దీనికి అమరావతికి ప్రత్యేకించి ఒక వ్యక్తిని మనం స్ఫురించుకోవాలి రాళ్లల్లో రప్పల్లో ఒక మహానగరాన్ని చూసిన వ్యక్తి ఒక ఇరవై సంవత్సరాలు ముందుకెళ్ళి చూసిన వ్యక్తి అలాంటి